యేసు ప్రభు ఒకరోజు పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, నువ్వు నా వలె నడవాలనుకుంటే గనక నా వైపే చూసి నడువు అన్నాడు. అలాగే పేతురు కూడా యేసు ప్రభు వైపు చూశాడు. చూసి యేసు ప్రభు వలె నడవగలిగాడు. వారు నడుస్తున్నది ఎక్కడా? నీళ్ల మీద, సముద్రం పైన. యేసు ప్రభు సముద్రం పైన నడుస్తున్నాడు. పేతురు కూడా సముద్రం పైన నడవాలనుకున్నాడు. అందుకని యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు నా వలె నడవాలనుకుంటే నా వైపు చూసి నడవాలి, అప్పుడు నువ్వు చక్కగా నడుచుకుంటూ వస్తావు అని చెప్పాడు. ఆ మాటకు పేతురు లోబడి ఉన్నాడు. మొట్టమొదట ఉన్న విశ్వాసం స్థిరత్వం కలిగి ఉంది. ఆయన ముఖం చూసుకుంటూ కొంతకాలము నడుచుకుంటూ వచ్చాడు, కొంత దూరం వచ్చాడు. ఆ తర్వాత అతను దేవుని ముఖము చూడటం మానేశాడు. అటువైపు ఇటువైపు చూశాడు. అటువైపు ఇటువైపు చూసిన ఆ పేతురు జీవితంలో ఏం జరిగిందంటే, యేసు ప్రభు వలె నిలవలేకపోయాడు, యేసు ప్రభు వలె నడవలేకపోయాడు. వెంటనే మునిగిపోతున్నాడు నీళ్ళల్లో. యేసు ప్రభు నీళ్ళ మీద నిలిచే ఉన్నాడు, కానీ పేతురు మాత్రం మునిగిపోతున్నాడు. కారణం ఏంటంటే అతని మనస్సు స్థిరంగా లేదు. చాలా మంది ప్రజలు దేవునితో నడిచేంత స్థాయికి ఎదిగినా కూడా ఆయన వైపు చూస్తున్నంత కాలం నడుస్తారు. నడుస్తూ నడుస్తూ కుడిపక్కో లేక ఎడం పక్కో చూసి మునిగిపోతూ ఉంటారు. ఆ విషయం ప్రజలు తెలుసుకోవాలి. మనం ఎంతకాలము దేవుని ముఖం చూస్తామో లేక దేవుని వాక్యానుసారంగా జీవిస్తామో అంతకాలం కూడా మనం మునిగిపోం. మన కొంప మునగదు, మన జీవితం మునిగిపోదు, మనం లాస్ అవ్వము, మనం నష్టపోము. మనం నష్టాల పాలయ్యామంటే కారణం ఏంటి? దేవుని ముఖం చూడడం మానేసి మరి ఎవరినో చూస్తున్నామేమో. పేతురు గాలిని చూశాడు. పేతురు గాలిని చూశాడు, గాలి శబ్దం విన్నాడు. పేతురు గాలిని చూశాడు, గాలి నుంచి వచ్చే శబ్దాన్ని విన్నాడు. మనం వినవలసింది దేవుని వాక్యం, మనం చూడవలసింది దేవుని ముఖం. అనగా దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆ వాక్యానుసారంగా జీవిస్తుండాలి. ఎంతకాలమైతే మన యొక్క కళ్ళు దేవుని ముఖం చూస్తూ ఉంటాయో, దేవుని వాక్యాన్ని చూస్తూ ఉంటాయో, ఆ వాక్యం ప్రకారము నడుస్తూ నడుస్తూ ఉంటామో, నీళ్ళేంటి అగ్నిలో కూడా నడుస్తాం. నీళ్ళ మీదే కాదు, అగ్నిలో కూడా నడుస్తాం. అగ్ని మనల్ని కాల్చజాలదు, నీళ్లు మనల్ని ముంచివేయవు. కారణం ఏంటంటే మనం విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారానే మన జీవితాన్ని ముందు కొనసాగిస్తున్నాం.